చిన్నారి అక్కడవేనా? చల్లగా దీవించావా? ఏం పేరు నీ పేరు?
నవ్య.
లవ్య గారు ఆరోగ్యం ఉంటారా?
Welcome back to Dharma క్రియేషన్తో నవ్య. కొన్ని బుజ్జిగడికి అయితే అట్లు రెండు వేసి ఉంచాను. ఇటు పక్క అయితే మాకు పులగనికి తయారు చేస్తున్నాను. ఇగోండి ఇవన్నీ తండ్రి కొడుకులు అయితే ఫ్రెష్ అప్ అయిపోయారు. బుజ్జిగాడు ఏటో కావాలంటున్నాడు. ఏంటి నాన్న కావాలి? ఏ చూపెట్టు. ఇదిగోండి అవి రిమోట్ కార్లు కావాలంట. అది కావాలా? కొంచెమా అక్కడ ఉంది చూడండి, అది ఉంది పెద్దది, కానీ కావాలంటున్నాడు. వాడికి ఇస్తాను. కొంచెం పంచదార వేసి, కొంచెం అంటే కొంచెం వేసాను. ఆడైతే తింటాను అన్నాడు. ఇటు పక్క విజిల్స్ వస్తే మా ఆయన పెట్టేస్తాను, టైం కూడా అవుతుంది. మధ్యాహ్నంకి రాజ్మా నానబెట్టాను. కొంచెం అది అట్లు వేసి కొంచెం ఎండుమిరపకాయలు అల్లం వేసి జీలకర్ర వేసి రుబ్బితే చాలా బాగుంటుంది. అట్ల కింద చారు చేసి తినేస్తాను దీంతో.
చిన్నారి అక్కడవేనా? చల్లగా దీవించావా? ఏం పేరు నీ పేరు?
నవ్య.
లవ్య గారు ఆరోగ్యం ఉంటారా? మీ ఆయన పేరు?
ధర్మరాజు.
ధర్మరాజు గారు ఎమ్మెల్యే అవ్వాలా?
అంత అక్కాలు మాకు అంత ఆశ లేదు.
ఆరోగ్యం ఉండాలా?
మా బాబు గారు క్షేమంగా ఉన్నాడు చాలు.
క్షేమంగా దీవించావా?
దీవించావా?
ఇంట్లో అడిగట్టు.
అడిగట్టు నాన్న. అటు చూడు, అటు చూడు.
వెళ్ళిపోవాలి ఇంట్లో పెట్టు. అలా వెళ్ళిపో ఆ ఇంట్లోకి. ఏమంటారండి? ఏంటి అంతండి? చల్లగా పొగిడావా? మా కోరాడు వారిని దీవించావా? కోరాడు వాళ్ళు 516, 516 ఇస్తున్నారా?
అంత ఇచ్చుకోలేము కానీ ఏదో మాకు కలిగింది ఇవ్వగలం అంతే.
కుర్చీ ఏది? అమ్మగారు కుర్చీ ఏది? మళ్ళీ వాళ్ళు 500 ఇచ్చారు ఇగో.
మాకు లేదు, నా దగ్గర లేవండి ప్రస్తుతానికి లేవు. అది వచ్చి ప్రస్తుతానికి లేదు, కానీ ఎంత కలిగింది ఇస్తాం అంతే.
ఓన్లేదండి, దేవుడు చల్ల చూడాలి. పూజలే చెయ్యాలో ఎక్కువ చిన్నారప్పన్న తల్లి ఓ నల్ల నల్లండే తల్లి.
ఇదిగోండి మా ఇంట్లోకి అయితే బసవన్న వచ్చారు ఇప్పుడు. భలే హ్యాపీ అనిపించింది. అన్నిటికీ తలకి భలే గుర్తుంది, ప్రాక్టీస్ లాగా ఉంది. మరి దేవుడు మాకు అనుగ్రహం ఉంది మాకు తెలియదు. చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతున్నాం మేమైతే. నవ్య పూజ అయితే అయిపోయింది. మందార పూలు అయితే తక్కువే దొరికాయి ఇవాళ. తులసికోట పూజ అయిపోయింది. ఇక్కడ కూడా సిరప్ పెట్టేశాను. ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేస్తాను. నేనైతే అయిపోయిందండి. ఇంకా బుజ్జిగడికి పాలు అయితే ఎచ్చబెడుతున్నాను. రోజు ఎంతకని సూప్ చేస్తానని ఉద్దేశానికి పాలు ఎచ్చబెడుతున్నాను. రాత్రి ఎచ్చబెట్టాను, కొంచెం గ్లాస్ వేసి ఇచ్చేస్తాను. కొంచెం హార్లిక్స్ ఉంది, ఇది కలిపేసి ఇచ్చేస్తాను. రోజు సూప్ తాగుతుంది, ఇవాళ హార్లిక్స్ కలిపేస్తాను. కరెక్ట్గా 12 అయిందండి. 12 స్టార్ట్ చేద్దాం అనే ఉద్దేశానికి ఇప్పుడు అన్నం పెట్టాను. ఈ జునుములు అయితే ఏదో సారీ జునుములు కాదు, రాజ్మా, చిన్న రాజ్మా. ఇవైతే నానిపోయి బాగా రుబ్బేసి ఫస్ట్ రాజ్మా కొద్దిగా ఎండుమిరపకాయలు కొంచెం అల్లం వేసి రుబ్బేసాం అనుకుని చిన్న చిన్న అట్లలాగా వేసుకొని అన్నం తినేస్తాము. పెరుగన్నం తినేస్తాము. ఎలాగ పొద్దున్న నన్న టిఫిన్ లేదు, పెరుగేసుకోమని చల్లగా ఉంటుంది. రాత్రికి ఒకరు టిఫిన్ చేయాలన్నా కొద్దిగా కవర్ అయిపోద్ది, మనకు చల్లదనం కూడా వస్తుంది.
మళ్ళీ అన్ని మంచం మీద నిండుగా రంగులు వేసేసాడు. గెంతుతున్నాడు, కొంచెం నీరు ఎక్కింది కదా, స్కూల్కి పంపించదు, కొంచెం హెల్తీగా ఉంటాడు. సోమవారం వరకు అదే సోమవారం పంపిద్దాం, ఒక 2 రోజులు రెస్ట్ లాగా ఉంటుంది అనుకున్నాను, కానీ గెంతాడుతున్నాడు. ఎలాగోలాగా సోమవారం అయితే పంపించి కొంచెం మందులు జాగ్రత్తగా ఓడేసి అయిపోయింది. వచ్చేసాను కూడా, ఇటువైపు అయితే రుబ్బేసాను కూడా, ఇటుపక్క పెనం పెట్టేసాను. ఇవ్వండి కొంచెం రాయమన్నాను, బోర్ కొడుతుంది కదా అని ప్రాక్టీస్లా ఉంటుందని రాయమన్నాను. ఆడికి కూడా ఇవన్నీ మళ్ళీ ఎత్తుకోవాలి అన్నీ నీట్గా. మర్చిపోలేదు, కొద్దిగా అల్లరి చేస్తున్నాడు అంతే, రాయడానికి చిరాకే, ఇంకేం లేదు. అడిగితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ వేడట్టు తినేసి సముద్రం కలిసి సరదాగా ఆడికి బాగా నచ్చింది. నోరుకి సవిగా ఉంది కదా, ఆల్రెడీ పొయ్యి మీద ఒకటి ఏగింది, ఆపేసాను గ్యాస్, ఇంకోటి ఉంది. ఇక్కడ బుజ్జిగాడికి ఏమో ఒక అట్టు తెచ్చాను, నేను ఎందుకు తినాలనిపించి ఒకటి తినేసాను. పెరుగన్నం పెడుతున్నా. వీడైతే తినేసాడండి. నేను కొంచెం ఒక అట్టు వేసుకొని అన్నం పెట్టుకొని కూర్చున్నాను, నిమ్మకాయ వేసుకున్నాను, నాకు కొంచెం వేడిగా అనిపిస్తుందని. ఆ అట్టు కూడా తింటాను అన్నాడు, కొంచెం తినడమే కావాలి, అది కూడా మంచిది, హెల్తీ ఫుడ్ అది రాజ్మా. ఆ గింజలు ఎలాగా తినలేక ఎలాగైనా తింటాడని ఇచ్చేసాను వెంటనే. మా ఆయనకి వేసాను మిగతా ముద్దతోని. నేను తినేస్తున్నాను, మరి ఏం లేదు, పిండడాలు ఉన్నాయి, దీంతో తినేస్తుంది వాళ్ళకి. నేను
ఇదిగోండి ఇప్పుడే మేమైతే శీలానాథ్ ఉన్న DMart స్టోర్కి అయితే వచ్చాం. కొత్తగా ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి 3-4 డేస్ అవుతుంది అనుకుంటా. 22 సెకండ్ ఓపెన్ చేశారు. ప్రజెంట్ అయితే మా నవ్య చూడండి చేతులు కట్టుకొని రెడీగా ఉంది. యాక్చువల్గా కొద్ది సామాన్లు అవి అయిపోయాయి, అలా కొంచెం వచ్చాము. అలా బయటకు కూడా వెళ్దామని చెప్పి కొంచెం మనిషి కొంచెం రిలాక్స్డ్గా ఉంటుందని చెప్పి 3 డేస్ నుంచి అలాగే ఇంట్లో బందీలాగా ఉన్నాడు నోహి. అందుకోసం బయట తీసుకుని నోహి ఇటు చూడు, హాయ్ చెప్పు. ఏటో షాప్ పేరు? ఏ షాపు?
డిమోట్
DMart. ఇదిగోండి చాలా పెద్దది, విశాలమైంది, చాలా పెద్ద ప్లేస్లో కట్టారు. అసలు యాక్చువల్ ఓపెన్ చేశారు. స్టోర్ అనేది స్టోర్ కూడా పెద్దదే.
అయితే అయిపోయాయండి. ఇంకా బుజ్జిగాడు అయితే పడుకుని పోతున్నాడు మత్తుగా, మధ్యాహ్నం పడుకోలేదు ఆడు, అని గురించి మత్తు ఊగిపోతున్నాడు, పడుకుని పోతున్నాడు. మా ఆయన పడుకుని పోయారు. అయిపోయాయి. ఇంకా అవసరమైనవి కొనేసాము డిమార్ట్లోనే, ఇంకేట్లేవు. పాలు పెట్టలేదు, ఏ రాత్రి అడుగుతాడో తెలియదు కానీ ఇది ఓపిక మీద తెచ్చిపెట్టుకోవాలి. ఇంకా చీకటిగా చేస్తాను, ఒక హాల్లో లైట్, కిచెన్లో లైట్ వేసి వీడియో తీస్తున్నాను. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేశాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night. ఇప్పుడే వస్తాం మనం DMart నుంచి. దేవుడికి సంబంధించినవి అయితే ఆయిల్ ఒకటి తీసుకున్నాను, పటికి పంచదార ఒకటి తీసుకున్నాను నేను. బాబుగడికి రోజువారీ వేయడానికి టీ షర్ట్లు అయితే ఏం లేవు, అన్నీ చిన్న చిన్నగా షార్ట్ అయిపోయాయి.
అందుకు టీ షర్ట్లు ఒక 3 టీ షర్ట్లు తీసుకున్నాను ఆడి గురించి అయితే. నోరుకి
ఎంత రేటు? 50 రూపాయలా?
ఎంత ఇది 93 రూపాయలు అని రాశాడు, కానీ అక్కడ 70 రూపాయలు.
70 రూపాయలు.
సో దాని గురించి స్నాక్స్లా బాగుంటుంది, హెల్తీ ఫుడ్ కూడా కదా అనేసి గోధుమకు సంబంధించిన రస్కుల ప్యాకెట్ ఒకటి. మా ఆయనకి ఒక్కోసారి మధ్య మధ్యలో ఆకలి వేస్తూ ఉంటుంది, అందు గురించి బండ్లు అయితే 3 తీసుకున్నాను, 9 రూపాయలు ఒక్కొక్క పీసు.
9 రూపాయలు ఒక బన్ను.
తర్వాత ఏమో డ్రాయింగ్ బుక్ ఒకటి తీసుకున్నాడు, ఇది డైలీ వేస్తున్నాడు, వాడికి నచ్చింది ఏదో రకరకాల చిన్న చిన్న బుక్ ఒకటి. అయిపోయింది.
20 రూపాయలు అది.
ఇది ఎంతంటే 30 రూపాయలు.
20 రూపాయలు.
ఇది 20 రూపాయలా?
20 రూపాయలు.
నాకు తెలియదు.
ఇదిగోండి ఇలా తీసుకున్నాము. మెయిన్ ఆడికి ఫుడ్ కోసం అని చెప్పి నేను వెళ్ళాము. ఇట్లేవో రసకులు తీసుకుని వచ్చాము. ఆడ టీ షర్ట్లు అవన్నీ చిరిగిపోయిన ఆఫర్లో కదా ఉన్నాయని ఓ 3 బనీన్లు కొన్నాము. అంతే, ఇంకేం లేదు. వచ్చాం.
డైలీ నాకు దీపం కంపల్సరీ కావాలి. మా ఆయన అన్నారు నువ్వు రామ్మా, ఒకటి ఒకటి మర్చిపోతున్నాయేమో, నేను వచ్చి తీసుకుని నేను నచ్చిన అన్నారు. అందుగురించి నా ఉద్దేశానికి వెళ్ళాను నేను.